మీరు ఒకవేళ ఫార్చునర్ జిఆర్ఎస్ కారును కొనుక్కోవాలి అనుకుంటే అరవై ఒక్క లక్షలు అవుతుంది. ఒక ఫార్చునర్ కార్ అమ్ముడైంది అంటే కార్ తయారు చేసిన కంపెనీ టొయోటాకు కేవలం నలభై నుంచి యాభై వేలు మాత్రమే ప్రాఫిట్ వస్తుంది. కానీ చెప్తే ఆశ్చర్యపోతారు, అదే కారుపై గవర్నమెంట్ ఎంత సంపాదిస్తుందో తెలుసా? ఇరవై ఏడు లక్షల రూపాయలు. అవును, మీరు విన్నది నిజమే. ముందు షాక్లో నుండి బయటికి రండి. మీకోసం మళ్ళీ రిపీట్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. టొయోటా తన అరవై ఒక్క లక్షలు విలువ చేసే కారును అమ్మిన ప్రతిసారి మ్యానుఫ్యాక్చర్ చేసిన కంపెనీ నలభై నుంచి యాభై వేలు సంపాదిస్తే గవర్నమెంట్ సేమ్ అదే కారుపై ఇరవై ఏడు లక్షలు సంపాదిస్తుంది, కేవలం ట్యాక్స్ రూపంలో. ఇక్కడ నిజానికి కారు ఎవరు అమ్ముతున్నారు అనే డౌట్ రాక మానదు. మీరు ఈ కార్ కొన్నప్పుడు ఎక్కువ హ్యాపీగా ఎవరుంటారు చెప్పండి? మీ ఫ్యామిలీ వాళ్ళు, మీ చుట్టాలు, మీ ఇరుగు పొరుగు వాళ్ళు? ఓ సారీ, వాళ్ళు కాదు. ఎక్కువ హ్యాపీగా ఎవరుంటారు చెప్పమంటారా? గవర్నమెంట్. ఎందుకంటే మీ యొక్క కారు పైన గవర్నమెంట్ ఇరవై ఏడు లక్షలు సంపాదిస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకంటే ఎక్కువ గవర్నమెంటే హ్యాపీగా ఉంటుంది. మనని గవర్నమెంట్ ఎలా పిచ్చోళ్ళను చేస్తుందో చూపిస్తా చూడండి. లాస్ట్ ఇయర్ జనవరిలో అటల్ సేతు బ్రిడ్జ్ ఓపెన్ చేశారు. దీనికి దాదాపు పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు అయింది. అయితే ఇంత ఖర్చు పెట్టి నిర్మించినా కూడా కొంతకాలానికి దీని అప్రోచ్ రోడ్ పైన క్రాక్స్ వచ్చాయి. ఈ విషయం మనలో దాదాపు అందరికీ తెలుసు. ఆ పద్దెనిమిది వందల కోట్లు ఎవరివి? మనవి, నాలాంటి మీలాంటి సాధారణ పౌరులు కట్టిన ట్యాక్స్ డబ్బు. ఒకసారి మీరు ఈ వీడియో టైటిల్ చూడండి, P M Modi gives India its longest cable bridge అంట. బ్రో, ఎవ్వరు ఎవరికి ఇవ్వలేదు, అది మనం కడుతున్న ట్యాక్స్ డబ్బు. మనం చెమటోడ్చి రక్తం చిందించి సంపాదించిన డబ్బు ముక్కుపిండి మన దగ్గర నుండి మనకు తెలియకుండానే ట్యాక్స్ రూపంలో లాక్కుంటుంది గవర్నమెంట్. ట్యాక్స్ ఈ దేశానికి అతిపెద్ద సమస్యగా మారింది. అలాగే సొల్యూషన్, ఈ దేశానికి ఏ ట్యాక్స్ సిస్టమ్ అయితే బెస్టో ఈ వీడియోలో తెలుసుకుందాం.
हिंदुस्तान जैसी जगह में चालीस परसेंट टैक्स ले रहे हो, तीस से चालीस परसेंट, बारह महीने में से पांच महीने आप सरकार के लिए काम कर रहे हो।
A sleeping partner cannot answer sitting here.
Best finance minister is back guys. Yes. Woohoo!
पगार तो बढ़ता नहीं है, सबका पगार वही रहता है, लेकिन खाने का दाम सबका बढ़ रहा है।
पांच साल में मिडिल क्लास रहेगा ही नहीं, सब गरीब, टैक्स ले लेके कोई बचेगा ही नहीं भाई।
मतलब ये साला मर कैसे नहीं रहा अभी तक?
Sleeping partner cannot answer sitting here.
It's a punishment, it's not a tax.
Ashneer Grover tax గురించి ఓ కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ చేశారు. అది విన్న తర్వాత ఇండియన్స్ అందరిలో ఓ డిస్కషన్ స్టార్ట్ అయింది. అష్నీర్ గ్రోవర్ ఆ ఇంటర్వ్యూలో ఏమన్నాడంటే,
जो टैक्स पेयर है ना, उसको कोई बेनिफिट नहीं मिल रहा।
మీరు thirty to forty percent tax కట్టే వాళ్ళైతే మీరు సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు నెలలు గవర్నమెంట్ కోసమే పనిచేస్తున్నారు అని. అది విన్న తర్వాత అందరూ షాక్ అయ్యారు.
जब आपको पता है कि मैं दस रुपए कमाऊंगा और चार रुपए सरकार रख लेगी, आप उसको महीनों में गिनो, बारह महीने में से पांच महीने आप सरकार के लिए काम कर रहे हो।
మీకు సంవత్సరానికి లక్ష రూపాయల జీతం ఉందనుకోండి, అందులో మీరు థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కడుతున్నారు అంటే ముప్పై వేలు. సంవత్సరానికి పన్నెండు లక్షలు వస్తే దాదాపు మూడు నుంచి నాలుగు లక్షలు ట్యాక్స్కే వెళ్ళిపోతుంది. అంటే మీరు సంవత్సరంలో దాదాపు నాలుగు నెలలు గవర్నమెంట్కి ఫ్రీగా పనిచేస్తున్నారు అని అర్థం.
ఇంత ట్యాక్స్ కట్టినా కూడా ట్యాక్స్ పేయర్స్కి గవర్నమెంట్ నుండి తిరిగి ఏం దొరకడం లేదు. మన దేశంలో అరవై లక్షల కంటే ఎక్కువ మంది థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కడుతున్నారు. కానీ వీళ్ళకి గవర్నమెంట్ నుండి బెనిఫిట్స్ ఏం లేకపోగా హరాస్మెంట్ ఎదురవుతుంది.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ से होके आ रहा हूँ। लास्ट ईयर पैंतालीस लाख रुपए का टैक्स भरने के बाद भी इनकम टैक्स ऑफिशियल्स मुझे हरास कर रहे हैं। कुछ कुछ नई नई चीजें निकाल के एक एक ट्रांजैक्शन के ऊपर they are basically questioning me, ये वाला पैसा कहाँ से आया, ये वाला पैसा आपने कहाँ पर खर्च किया। मेरे को इतना हरास कर दिया लोगों ने। मैं सऊदी अरेबिया में रहता हूँ। इस केस को सेटल करने के लिए चार लाख रुपए की ब्राइब मांगी जा रही है, because they know कि मैं बाहर रहता हूँ, I have good earnings.
उनको ये है, ये मेरे को ना दो करोड़ हिंदुस्तानी मिले, इन, इनको इनसे निकाल लो साला सब कुछ, ठीक है। मतलब ये साला मर कैसे नहीं रहा अभी तक।
థర్టీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్లో చదివించలేరు. ఎందుకంటే ఇండియాలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు. అలాగే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్స్లో వైద్యం చేయించుకోరు. ఎందుకంటే మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంత బాగుంటాయో అందరికి తెలిసిన విషయమే. కానీ అయినా కూడా థర్టీ పర్సెంట్ కట్టి తీరాల్సిందే. అందుకే అంటారు ఇండియాలో taxes ఏమో ఇంగ్లాండ్ దేశంలో ఉన్నట్టుంటాయి, సర్వీసెస్ ఏమో సొమాలియా దేశంలో ఉన్నట్టుంటాయని. మీరు థర్టీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా కూడా మీరు ఏది కొన్నా ప్రతి వస్తువు పైన మళ్ళీ జీఎస్టీ కట్టాలి. నాలుగు నెలలు గవర్నమెంట్ కోసం పనిచేసి మిగిలిన ఎనిమిది నెలల డబ్బుతో మీరు ఏది కొన్నా మీరు గవర్నమెంట్కు జీఎస్టీ పేరుతో మళ్ళీ ట్యాక్స్ కట్టి తీరాలి. మీరు సంవత్సరానికి మూడు లక్షల కంటే తక్కువ సంపాదిస్తే మీరు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. కానీ మీరు ప్రతిరోజు అవసరమయ్యే ప్రతి వస్తువు పైన జీఎస్టీ కట్టాలి. అది మెడిసిన్ అయినా, వాటర్ బాటిల్ అయినా, లేదా బిస్కెట్ ప్యాకెట్ అయినా ప్రతి దాని మీద జీఎస్టీ కట్టాలి. ఎక్సెప్ట్ పెట్రోల్ అండ్ ఆల్కహాల్, వీటిపైన జీఎస్టీ ఉండదు. ఎందుకంటే జీఎస్టీ కంటే ఎక్కువ taxes వీటిపై విధించింది గవర్నమెంట్. ఇండియాలో రెండు రకాల ట్యాక్స్ సిస్టమ్స్ ఉన్నాయి, direct tax and indirect tax. Income tax and corporate tax direct tax కిందికి వస్తాయి. ఎందుకంటే గవర్నమెంట్ డైరెక్ట్గా మీ దగ్గర నుండి ట్యాక్స్ వసూలు చేస్తుంది. అయితే ఇండైరెక్ట్ ట్యాక్స్లో మాత్రం మీకు నేరుగా కాకుండా G S T, toll tax, cess, surcharge పేరుతో మీకు తెలియకుండానే ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. జీఎస్టీని two thousand seventeen July first నుండి అమల్లోకి తీసుకుని వచ్చారు. జీఎస్టీ ద్వారా గవర్నమెంట్ ప్రతి నెలకు ఒక లక్ష అరవై వేల కోట్ల కంటే ఎక్కువే సంపాదిస్తుంది. అంటే సంవత్సరానికి ఏకంగా ఇరవై లక్షల కోట్లు కేవలం ఈ జీఎస్టీ ద్వారా గవర్నమెంట్ సంపాదిస్తుంది. పేదవారి దగ్గర నుండి ధనవంతుల వరకు ప్రతి ఒక్కరు కొనుక్కునే ప్రతి వస్తువు పైన దాని ప్రైస్తో పాటు జీఎస్టీని కూడా కట్టాలి. అది కూడా చాలామందికి తెలియకుండానే కడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళాను అనుకోండి. అక్కడ నేను ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. దానిపైన ఎంఆర్పి కింద ఇంక్లూడింగ్ ఆఫ్ ఆల్ taxes అని ఉంటుంది. మీరు గమనించారా? ఆ ట్యాక్సెస్లో సగం స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది, సగం సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది. కోల్గేట్ హెయిర్ ఆయిల్ పైన ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ ఉంటుంది. Colgate actual cost fifty rupees అనుకుందాం. దానిపైన ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ అంటే నైన్ రూపీస్, మొత్తం ఫిఫ్టీ నైన్ రూపీస్ అవుతుంది. ఈ ఎక్స్ట్రా నైన్ రూపీస్ మనం గవర్నమెంట్కు కడుతున్నాం. ఇలా మనం ఏ వస్తువు కొన్నా దానిపై ట్యాక్స్ కట్టి తీరాలి. కేవలం ఈ జీఎస్టీ ద్వారా గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ ఇరవై లక్షల కోట్లు సంపాదించింది. ఇరవై లక్షల కోట్లు అంటే చిన్న విషయం కాదు. దాదాపు ఒక సంవత్సరానికి అయ్యే బడ్జెట్లో అది సగం.
నేను సూపర్ మార్కెట్లో ఒక బిస్కెట్ ప్యాకెట్ అలాగే ఒక టూత్ పేస్ట్ కొనుక్కున్నాను. మరియు బిస్కెట్ ప్యాకెట్పై ఫైవ్ పర్సెంట్ అలాగే టూత్ పేస్ట్పై ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ పడుతుంది. నేను ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీలు కట్టి ఆ ప్రోడక్ట్స్ తీసుకున్నాను. బయటికి వచ్చి నేను నా కారులో కూర్చున్నాను. నేను ఆ కూర్చున్న కార్కి కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జీఎస్టీ కట్టాను, ట్వంటీ టూ పర్సెంట్ సెస్ కట్టాను, ట్వెల్వ్ పర్సెంట్ సర్ఛార్జ్ అని, రోడ్ ట్యాక్స్ అని, గ్రీన్ ట్యాక్స్ అని, ఇంకా ఇలా రకరకాల ట్యాక్సులు కారు కొంటున్న టైంలో కట్టాను. కారు కొనుక్కుని దాన్ని రోడ్డు పైన నడపడానికి రోడ్ ట్యాక్స్ కూడా ఆల్రెడీ కట్టేశాను. సూపర్ మార్కెట్లో ప్రోడక్ట్స్ కొంటే అక్కడ ట్యాక్స్ కట్టాను. బయటకు వచ్చి కారులో కూర్చున్నాను, ఆ కూర్చున్న కార్కి కూడా ట్యాక్స్ కట్టాను. ఆ కారును రోడ్డు పైన నడిపించడానికి రోడ్ ట్యాక్స్ కూడా కట్టాను. అయితే కారులో కూర్చుని అలా వెళ్తూ ఉండగా ముందు టోల్గేట్ కనిపించింది. అక్కడ నేను టోల్ ట్యాక్స్ ఖచ్చితంగా కట్టాలి. వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు నేను టోల్ ట్యాక్స్ కట్టి తీరాలి. టోల్ ట్యాక్స్ ఎందుకు పెడతారు అంటే ఆ రోడ్ని నిర్మించడానికి అయిన ఖర్చును రికవర్ చేయడానికి. పోయిన సంవత్సరం గవర్నమెంట్ కేవలం టోల్ ట్యాక్స్ ద్వారా ఏకంగా యాభై వేల కోట్లు సంపాదించింది. నేను ఇక్కడ మళ్ళీ ట్యాక్స్ కట్టాను. ఎందుకు? ఏ రోడ్డు నిర్మాణం కోసమైతే నేను ట్యాక్స్ కట్టానో ఆ రోడ్డు మీద నేను వెళ్ళడానికి మళ్ళీ ట్యాక్స్ కట్టాను. సో ఇలా ట్యాక్స్ కట్టి రోడ్డు మీద వెళ్తూ ఉండగా ఒక షాప్ దగ్గర ఆగి వాటర్ బాటిల్ తీసుకున్నాను. మళ్ళీ ఆ వాటర్ బాటిల్పై ట్యాక్స్ కట్టాలి. ఇక తర్వాత వాటర్ బాటిల్ తీసుకొని ఇంకేం కొనకూడదు అని నిర్ణయించుకుని ఇంటికి వెళ్ళాను. అలా ఇంటికి వెళ్ళగానే నేను రియలైజ్ అయ్యింది ఏంటంటే నేను ఉంటున్న నా ఇంటికి కూడా ఆల్రెడీ ట్యాక్స్ కట్టేశాను, ప్రాపర్టీ ట్యాక్స్ పేరుతో. మరియు అంతేకాదు, నా ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు లేదా ఫర్నిచర్ పైన కూడా ట్యాక్స్ కట్టాను. అది సోఫా కానివ్వండి, బెడ్ కానివ్వండి, అల్మారీ కానివ్వండి, అవి కొంటున్న సమయంలో నేను వాటిపైన కూడా ట్యాక్స్ కట్టాను. నిజానికి ఇవన్నీ కట్టడానికి నాకు డబ్బు కావాలి, బట్ ఆ డబ్బులో కూడా థర్టీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాను. ఇదంతా ఆలోచించి మైండ్ అంతా హీట్ ఎక్కిపోయి బెడ్ పైన అలా పడుకుని నిద్రపోయాను. మళ్ళీ నెక్స్ట్ డే ఉదయం లేచి నేను ఆఫీస్కి రెడీ అయ్యి కార్ తీశాను. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే దారిలో మళ్ళీ టోల్ ట్యాక్స్ కట్టాలి. బ్రో, ఈ దేశంలో ట్యాక్స్ తప్ప ఇంకేమైనా ఉందా అసలు? ఒక ఊపిరి పీల్చుకోవడానికి తప్ప అన్నిటిపై ట్యాక్స్ ఉంది. నెక్స్ట్ టైం ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఈ రోడ్లు నేనే వేశాను, నాకే ఓటేయండి అని అడిగారనుకోండి, వాళ్ళకి చెప్పండి, ఈ డబ్బు మాది, మేం ఇన్కమ్ ట్యాక్స్ కట్టాం, జీఎస్టీ కట్టాం, కాబట్టి ఈ డబ్బంతా మాది అని చెప్పండి. మిమ్మల్ని ఎన్నుకున్నది కేవలం మా డబ్బుతో అవి చేయడానికి, కానీ ఆ పని కూడా మీరు సరిగ్గా చేయరు. డబ్బంతా మాది, మీరు ఎక్స్ట్రా ఏం చేశారు మా కోసం అని ప్రశ్నించండి. ఎవరైనా సరే, ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, రోడ్లు వేసాం, హాస్పిటల్ కట్టించామంటే అది వాళ్ళ సొంత డబ్బుతో అయితే కాదు కదా, అది మన డబ్బు. ఒక చిన్న టూత్ పేస్ట్ కొన్నప్పుడు, హెయిర్ ఆయిల్ కొన్నప్పుడు మనం కట్టే ఆ ఎక్స్ట్రా జీఎస్టీ ఏదైతే ఉందో దాంట్లో నుంచి వీళ్ళు కొంత దోచుకొని రోడ్లు కానీ హాస్పిటల్స్ కానీ కట్టిస్తున్నారు. అదీ కాకుండా వీళ్ళకి మళ్ళీ జీతాలు, వాటితో పాటు అలవెన్స్, ఇవన్నీ మనం కట్టే ఇన్కమ్ ట్యాక్స్ జీఎస్టీ నుండే వెళ్తాయి. ఇప్పుడు డైరెక్ట్ ట్యాక్స్ గురించి చూద్దాం.
ఇండియాలో ఉన్న నూట నలభై కోట్ల జనాభాలో తొంభై ఏడు కోట్ల మంది ఓటర్స్ ఉన్నారు. అందులో నుంచి కేవలం రెండు కోట్ల మంది మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. అంటే ఈ రెండు కోట్ల మంది మాత్రమే సంవత్సరానికి మూడు లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. వీళ్ళు దేశ జనాభాలో కేవలం ఒకటి నుంచి రెండు శాతం మంది మాత్రమే. అయినా కూడా పోయిన సంవత్సరం వీళ్ళు ఏకంగా ఇరవై లక్షల కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి కట్టారు. మరియు బిజినెస్ కార్పొరేట్ ట్యాక్స్ రూపంలో తొమ్మిది లక్షల పదకొండు వేల కోట్లు గవర్నమెంట్కి కట్టారు. గవర్నమెంట్ ఈ taxes అన్నింటినీ తీసుకుని ఒక బడ్జెట్ను తయారు చేస్తుంది. ఏ సెక్టార్కి ఎంత ఇవ్వాలి అని నిర్ణయిస్తుంది. లైక్ మనకు జీతం పడగానే మనం కూడా ప్లాన్ చేసుకుంటాం కదా, కిరాణా సామానుకు ఇంత వెళ్తుంది, గ్యాస్కు ఇంత వెళ్తుంది, ఎలక్ట్రిక్ బిల్కి ఇంత వెళ్తుంది అని ఏ విధంగా అయితే మనం ప్లాన్ చేసుకుంటామో సేమ్ అలాగే మన గవర్నమెంట్ బడ్జెట్ను ప్లాన్ చేస్తుంది. వినడానికి అంతా బాగానే ఉందనిపిస్తుంది కదా, కానీ ఇక్కడే ట్యాక్స్ యొక్క ట్రాప్ ఉంది. రాజు అనే వ్యక్తి ఓ కంపెనీలో పనిచేస్తున్నాడు అనుకోండి. ఆ కంపెనీ యొక్క లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ పది కోట్లు. అయితే Income Tax Act nineteen sixty one ప్రకారం ఈ ప్రాఫిట్పై డైరెక్ట్గా థర్టీ పర్సెంట్ కార్పొరేట్ ట్యాక్స్ అలాగే ట్వెల్వ్ పర్సెంట్ సర్ఛార్జ్ పడుతుంది. సర్ఛార్జ్ ఏంటి అంటే భవిష్యత్తులో దేశంలో రాబోయే న్యాచురల్ డిజాస్టర్స్ వల్ల ఎంతో నష్టం ఏర్పడుతుంది కాబట్టి ఆ సిచ్యువేషన్ని డీల్ చేయడానికి గవర్నమెంట్కి డబ్బు అవసరం. కాబట్టి దానికోసం సర్ఛార్జ్ పేరుతో ముందుగానే మన దగ్గర నుండి డబ్బు తీసుకుంటుంది గవర్నమెంట్. ఇప్పుడు ఈ ట్యాక్స్లన్నీ పోయిన తర్వాత ఆ కంపెనీ దగ్గర ఐదు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు మిగులుతాయి. చూసారా, పది కోట్లు ఎలా ఐదు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు అయ్యాయో. సో చాలా కంపెనీలు ఇంత డబ్బు కట్టలేక కరప్షన్ చేస్తూ ఉంటాయి. దాన్నే బ్లాక్ మనీ అంటారు. సో రాజు దగ్గరికి వస్తే ఆ కంపెనీ సంవత్సరానికి కోటి రూపాయలు జీతం ఇస్తూ రాజుని పనిలో పెట్టుకుంది. అయితే ఈ కోటి రూపాయల్లో కూడా రాజు ఇన్కమ్ ట్యాక్స్ కింద ముప్పై లక్షలు గవర్నమెంట్కి కట్టాలి. తర్వాత అతని దగ్గర డెబ్బై లక్షలు మిగులుతాయి. రాజు ఎప్పటి నుంచో ఫార్చునర్ జిఆర్ఎస్ కొనుక్కోవాలని కలలు కంటున్నాడు. అయితే ఆ కారు ఎక్స్ షోరూమ్ ప్రైస్ యాభై ఒక్క లక్షలు. ఆ ఎక్స్ షోరూమ్ ప్రైస్లో base price, dealers profit, twenty eight percent G S T and twenty two percent cess ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఎక్స్ షోరూమ్ ప్రైస్లో అందరికన్నా ఎక్కువ ఎవరికి వెళ్తుందో తెలుసా? గవర్నమెంట్కి. ఒక అరవై ఒక్క లక్షలు విలువ చేసే కారు యొక్క అసలు ధర ఎంతో తెలుసా? కేవలం ముప్పై నాలుగు లక్షలు మాత్రమే. అయితే ఈ ముప్పై నాలుగు లక్షల యాక్చువల్ ప్రైస్ పైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జీఎస్టీ అంటే తొమ్మిది లక్షల యాభై రెండు వేలు, అలాగే twenty two percent cess tax అంటే ఏడు లక్షల నలభై ఎనిమిది వేలు. కంపెనీ నుండి కొని డీలర్ మనకు అమ్ముతున్నాడు కాబట్టి డీలర్ లక్ష రూపాయల ప్రాఫిట్ దానిపై పెట్టుకుంటాడు. సో ఇప్పుడు వీటన్నిటిని కలిపితే ముప్పై నాలుగు లక్షలు విలువ చేసే కార్ యాభై ఒక్క లక్షలు అవుతుంది. అక్కడికే అయిపోలేదు. ఈ ఎక్స్షోరూమ్ ధర అయిన యాభై ఒక్క లక్షల పైన మళ్ళీ రోడ్ ట్యాక్స్ అని, ఇన్సూరెన్స్ అని, గ్రీన్ ట్యాక్స్ అని, ఇంకా ఇతర ఛార్జెస్ అన్నీ కలుపుకొని ముప్పై నాలుగు లక్షలు విలువ చేసే కార్ అరవై ఒక్క లక్షలు అవుతుంది.
सारे मिलके हमको पागल बना रहे।
అయితే అంతేకాదు, మీరు కారు కొనగానే అయిపోదు కదా, దానికి జీవితాంతం పెట్రోల్ కొట్టిస్తూ ఉండాలి. ఆ పెట్రోల్పై దాదాపు అరవై శాతం మీరు ట్యాక్స్ కడుతూనే ఉండాలి. అంతేకాదు, హైవేపై వెళ్తున్నప్పుడు టోల్ ట్యాక్స్ కూడా కట్టాలి. ఇది కాకుండా కార్ పార్ట్స్ పాడైనప్పుడు కొత్త పార్ట్స్ కొంటున్న ప్రతిసారి మీరు ట్యాక్స్ కట్టాలి. మీరు ఆశ్చర్యపోయే విషయం ఒకటి చెప్తా. ఒక అరవై ఒక్క లక్షల కారును మనం కొంటున్నాం, కానీ దాన్ని తయారు చేసిన కంపెనీ ఎంత సంపాదిస్తుందో తెలుసా?
కేవలం నలభై నుంచి యాభై వేలు మాత్రమే. ముప్పై నాలుగు లక్షలు ఏదైతే బేస్ ప్రైస్ ఉందో అందులో నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ మొత్తం తీసేస్తే కంపెనీకి మిగిలేది కేవలం నలభై నుంచి యాభై వేలు మాత్రమే. అండ్ ఇంకో విషయం, ఈ కంపెనీ సంవత్సరానికి ఇలాంటి కార్లు ఎన్నైతే అమ్ముతుందో ఆ వచ్చే ప్రాఫిట్లో నుంచి కూడా మళ్ళీ గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టాలి. కారు యొక్క base price and dealer profit అయిన లక్ష రూపాయలు పక్కన పెడితే ఈ కారు పైన అయ్యే ఖర్చు మొత్తం గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. అంటే అరవై ఒక్క లక్షల నుంచి ఏకంగా ఇరవై ఏడు లక్షలు కేవలం గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇంతకి నిజానికి కారు ఎవరు అమ్ముతున్నారు అనిపిస్తుంది కదా. సో ఇలా ఎన్ని రకాలుగా ట్యాక్స్ వస్తుందో ఆ అమౌంట్ అంతా కలిపి గవర్నమెంట్ బడ్జెట్ తయారు చేస్తుంది. పోయిన సంవత్సరం second highest budget ministry of road transport and highways సెక్టార్కి వెళ్ళింది. మొత్తం రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఈ సెక్టార్కి కేటాయించడం జరిగింది. ఇండియాలో హైవేస్ మరియు ఎక్స్ప్రెస్ వేస్ యొక్క నిర్మాణం బాగానే జరిగినా ఇవి కేవలం ఇండియాలో ఉన్న రోడ్స్లో ఫైవ్ పర్సెంట్ మాత్రమే. మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న లోకల్ రోడ్స్ పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. గుంతలు లేని రోడ్లు ఒక్కటి కనిపించవు. ఈ రోడ్లు కేవలం ఎలక్షన్ టైంలో ఓట్లు అడగడానికి ముందు సడన్గా రిపేర్ అయిపోతూ ఉంటాయి మరియు రిపేర్ చేసిన ఒకటి రెండు నెలల్లోనే పాడైపోతూ ఉంటాయి. ఇదంతా చూస్తూ చూస్తూ మనం దానికి అలవాటు పడిపోయాం. అసలు ఈ రోడ్లు బాగవా? మనం కడుతున్న ట్యాక్స్ డబ్బు అంతా ఎక్కడికి వెళ్తుంది? రెండు వేల ఇరవై మూడులో బీహార్లో పదిహేడు వందల కోట్లతో నిర్మించిన ఒక బ్రిడ్జ్ కూలిపోయింది. ఆ పదిహేడు వందల కోట్లు ఎవరివి? మీరు నేను కట్టిన ట్యాక్స్ డబ్బే కదా. ఆ బ్రిడ్జ్ కూలిపోవడానికి రీజన్ ఏంటో తెలుసా? లో క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించడం. కరప్షన్ చేసి డబ్బు మిగిలించుకోవడానికి చీప్ మెటీరియల్ యూజ్ చేసి కట్టారు. ఫలితం ఏడు వందల కోట్లు నాశనం. మనం ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బును ధరలు పెంచి పెంచి మన దగ్గర నుండి ట్యాక్స్ రూపంలో వసూలు చేస్తుంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు నిజంగా బాధిస్తుంది. జనాలు ఎంత అమాయకులంటే అది తమ డబ్బే అని వారికి అస్సలు తెలియదు. అది మన డబ్బే ఇలా వృధా అయిపోతుంది. మరికొన్ని ప్రాంతాల్లో చూడండి ఎలాంటి బ్రిడ్జ్లు కడుతున్నారు. రేపు ఈ బ్రిడ్జ్ కూలిపోయినప్పుడు ఎవరో నలుగురు చనిపోవాల్సిందే. అయినా ఆ నలుగురి ప్రాణం ఉంటే ఎంత, పోతే ఎంత, వాళ్ళు పురుగుల్లాంటి వాళ్ళు కదా. ఇక ట్రైన్ యాక్సిడెంట్స్ విషయానికి వస్తే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. వందే భారత్ లాంటి ట్రైన్లు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. కానీ పాత ట్రైన్ల మెయింటెనెన్స్ సరిగా లేక ఎంతమంది చనిపోతున్నారో మనం ఎప్పుడు న్యూస్లో చూస్తూనే ఉన్నాం. ఒకసారి మన దేశ క్యాపిటల్ సిటీ అయిన ఢిల్లీని చూడండి.
बहुत समस्या होती है सर, कई लोग बिना पानी भरे ही घर चले जाते हैं, सबको पानी नहीं मिल पाता। टैंकर व्यवस्था चल रही है तो टैंकर से तो सभी लोगों को पानी नहीं मिल पाता। पानी आज भी हर घर में नहीं पहुंच पाया है, तो टैंकर व्यवस्था चल रही है।
ये नॉर्मल गलियां हैं यहाँ की, ये चल रहा है दिल्ली में, क्या कर रहे हैं भाई?
कोई अगर सफेद यूरोपियन आदमी इसको देख ले तो इतनी गिल्ट में आए कि ये डूब के इसी नाले में मर जाए।
कुछ भी नहीं होता है, सब कुछ होता है इलेक्शन के टाइम में, अभी कुछ नहीं हो रहा। दो महीने बाद देखना फिर आ जाएगा सारा, उठ करके पूरा आ जाएगा, जितना नेता रहेगा सब, भैया मेरे देना वोट, भैया मेरे देना।
इसका सना नाम मेरा
दिखाइए मुख्यमंत्री जी और प्रधानमंत्री जी को। ये है दिल्ली, है कि नहीं? है। है कि नहीं? सिंगापुर पेरिस बन चुका है।
ఈ చెత్తంతా చూసిన తర్వాత ఈ సిటీలోనే జీ ట్వంటీ సమ్మిట్ జరిగింది అంటే మీరు నమ్ముతారా? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. మన దేశ క్యాపిటల్ సిటీ పరిస్థితి ఇలా ఉంటే ఈ దేశంలో ఉన్న మిగతా సిటీస్ అండ్ విలేజెస్ పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఇమాజిన్ చేయొచ్చు. ఢిల్లీలో ప్రతి ఎమ్మెల్యేకు సంవత్సరానికి ఏడు కోట్లు గవర్నమెంట్ ఇస్తుంది. అంతేకాదు, ఇండియాలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేకు నాలుగు నుంచి ఐదు కోట్లు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ ఇస్తుంది వారి వారి ఏరియాలో డెవలప్మెంట్ చేయడానికి. కనీసం అందులో నుంచి యాభై శాతం యూజ్ చేసిన దేశం ఎప్పుడో బాగుపడేది. నిజానికి ఆ డబ్బు ఎంత యూజ్ చేస్తున్నారు అనే డీటెయిల్స్ ప్రతి పౌరుడికి అందుబాటులో ఉండేలా చూడాలి. ఎందుకంటే మనం కట్టే ట్యాక్స్ డబ్బే కాబట్టి, అది మన డబ్బే కాబట్టి ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అన్న పూర్తి వివరాలు గవర్నమెంట్ ప్రతి పౌరుడికి అందుబాటులోకి తీసుకురావాలి. అంతేకాదు, థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టే వారి విషయం కూడా అంత ఈజీ కాదు. వీళ్ళు థర్టీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా కూడా వాళ్ళకి గవర్నమెంట్ నుండి ఎటువంటి బెనిఫిట్ ఉండదు. దీనర్థం వాళ్ళు చారిటీ చేస్తున్నారు. సంవత్సరంలో నాలుగు నెలలు వాళ్ళు ఇతరుల కోసం పనిచేస్తున్నారు. ఈ సమస్యకు పరిష్కారం ట్యాక్స్ బేస్ను పెంచడం, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళ సంఖ్యను పెంచడం. ట్యాక్స్ బేస్ను పెంచాలంటే గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వాలి. నీట్ లాంటి అంత ఇంపార్టెంట్ ఎగ్జామ్ పేపర్సే లీక్ అవుతుంటే అది ఎలా సాధ్యపడుతుంది చెప్పండి? పిల్లలు ఎంతో కష్టపడి బయటకు వెళ్లకుండా సంవత్సరం అంతా ఎంతో డబ్బు ఖర్చు చేసి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. కానీ చివరకు ఏమవుతుంది? కనీసం గవర్నమెంట్ ఒక ఎగ్జామ్ పేపర్ లీక్ అవ్వకుండా ఆపలేకపోతుంది. నీట్ ఒక్క ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలా ప్రతి సంవత్సరం ఎన్నో ఎగ్జామ్ పేపర్స్ లీక్ అవుతూనే ఉన్నాయి. థర్టీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళ గురించి ఆలోచిస్తే కాస్త బాధే అనిపిస్తుంది. కానీ మీకు విషయం తెలుసా? ఈ ప్రపంచంలోని కొన్ని దేశాల్లో యాభై నుండి ఎనభై శాతం ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది. నేను జోక్ చేయడం లేదు. Fifty to eighty percent direct income tax కట్టాలి ఈ కంట్రీస్లో. Belgium, Finland, Portugal, United Kingdom, Switzerland, Denmark, Japan ఈ దేశాలలో fifty to eighty percent income tax ఉంటుంది. మన దేశంలో కేవలం వన్ టు టూ పర్సెంట్ మంది మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. కానీ ఈ దేశాలలో forty five to eighty percent మంది హ్యాపీగా తమ taxes కడుతున్నారు. ఇంత ఎక్కువ taxes ఉన్నప్పటికీ వాళ్ళు కట్టడానికి ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళకు గవర్నమెంట్ నుండి చాలా బెనిఫిట్స్ వస్తాయి.
I love to pay my taxes.
Yeah, I like paying taxes.
Det är jättebra att betala skatt.
మీకు ఏం జరిగినా మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, గవర్నమెంటే చూసుకుంటుంది. మంచి వైద్యం అందిస్తుంది, అది కూడా పూర్తిగా ఫ్రీగా. అంతేకాదు, ఈ దేశాలలో మంచి ఎడ్యుకేషన్ అందిస్తారు, అది కూడా ఫ్రీగానే.
We don't have to worry about getting sick. We don't have to worry about insurances, but we have this safety net behind us if anything happens to us.
Finland education ప్రపంచంలోనే బెస్ట్ అంటారు. అంతేకాదు, ఈ దేశాలలో కేవలం గవర్నమెంట్ ఉద్యోగులకు మాత్రమే కాదు, అందరికీ పెన్షన్ వస్తుంది. ఈ కంట్రీస్లో మీరు జాబ్ చేస్తూ చేస్తూ ఉద్యోగం సడన్గా పోయిందనుకోండి, అటువంటి సమయంలో డబ్బు ఇస్తూ సహాయపడుతుంది గవర్నమెంట్. తిరిగి మీకు జాబ్ వచ్చే వరకు ఒక మనిషిని పెట్టి మీ స్కిల్స్ ఇంప్రూవ్ చేయిస్తాయి, మిమ్మల్ని నెక్స్ట్ జాబ్ కోసం రెడీ చేస్తాయి. కానీ అదే మన దేశంలో థర్టీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన మీకు ఎటువంటి ఉపయోగం లేదు. మీకు ప్రమాదకరమైన వ్యాధి వచ్చినా లేదా మీ జాబ్ పోయినా ఇక్కడ మిమ్మల్ని పట్టించుకునే దిక్కే ఉండదు. ఈ ప్రపంచంలో ధనవంతులైన వ్యాపారవేత్తలను చూడండి, మీకేమనిపిస్తుంది? వీళ్ళు thirty to forty percent income tax కడతారనుకుంటున్నారా? అస్సలు కాదు. వీళ్ళు అసలు ట్యాక్సే కట్టరు. బిజినెస్లో ఎలా ఉంటుందంటే ముందే ట్యాక్స్ ఉండదు. బిజినెస్లో అయ్యే అన్ని ఖర్చులు అన్నీ పోయిన తర్వాత వచ్చిన ప్రాఫిట్లో నుండి థర్టీ పర్సెంట్ కార్పొరేట్ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. నాకు ఒక వాటర్ బాటిల్ బిజినెస్ ఉందనుకోండి, దాని నుండి నాకు సంవత్సరానికి పది కోట్ల రెవెన్యూ వచ్చింది. అయితే ఈ పది కోట్లు నా ఆదాయం కాదు, లేదా నా ప్రాఫిట్ కాదు. ఈ పది కోట్లలో నుండి తొమ్మిది కోట్లు బిజినెస్లో అయ్యే ఖర్చులకు, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్, ఎంప్లాయీస్ యొక్క జీతాలు, ఎలక్ట్రిసిటీ బిల్స్ వగైరాకి వెళ్తుంది. ఇవన్నీ పోను నాకు ఒక కోటి రూపాయలు ప్రాఫిట్ వస్తుంది. అప్పుడు నేను అందులో నుంచి థర్టీ పర్సెంట్ కార్పొరేట్ ట్యాక్స్ కట్టాలి. అంటే ఎంత? ముప్పై లక్షలు. అయితే ఈ బిజినెస్ మెన్స్ ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు కారు కొనుక్కున్నా, ట్రావెల్ చేసినా, లేదా డబ్బును దేనికైనా ఖర్చు చేసినా ఆ డబ్బును వారు బిజినెస్ ఎక్స్పెన్సెస్గా చూపించి ట్యాక్స్ను తప్పించుకుంటారు. ఒక బిజినెస్ మీద నాకు వంద కోట్ల ప్రాఫిట్ వచ్చిందనుకోండి, అందులో నుంచి థర్టీ పర్సెంట్ కార్పొరేట్ ట్యాక్స్కి వెళ్తుంది, ట్వెల్వ్ పర్సెంట్ సర్ఛార్జ్కి వెళ్తుంది, ఫోర్ పర్సెంట్ సెస్కు వెళ్తుంది, మొత్తం ఫోర్టీ ఫోర్ పర్సెంట్ ట్యాక్స్కి వెళ్ళిపోతుంది. అంటే వంద కోట్ల నుండి నలభై నాలుగు కోట్లు కేవలం గవర్నమెంట్కు ట్యాక్స్ రూపంలో కట్టాలి. ఇక్కడే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు చాలా తెలివిగా ఈ ట్యాక్స్లను తప్పించుకుంటారు. అది ఎలాగో తెలుసా? అన్ని కోట్లు గవర్నమెంట్కి కట్టకుండా ఉండటానికి వారు చారిటీ చేయడం మొదలు పెడతారు. అంటే దానం చేయడం. ఈ చారిటీ అమౌంట్ ఏదైతే ఉందో అది బిజినెస్ ప్రాఫిట్లో కాకుండా ఎక్స్పెన్సెస్ కిందకి వస్తుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న చాలామంది ధనవంతులైన వ్యాపారవేత్తలు తమ సొంత కంపెనీల పేరుతో చారిటీ పెట్టి వారికి వచ్చే ఆదాయం మొత్తం ఆ చారిటీలోనే వేస్తూ ఉంటారు. అంటే ఒక జేబులో నుంచి తీసి ఇంకో జేబులో వేయడం అన్నమాట. ఈ ప్రపంచంలో ఏ ధనవంతులైనా మీరు తీసుకోండి, ప్రతి ఒక్కరికి సొంత చారిటీ సంస్థలు ఉంటాయి. సో దీని ద్వారా ట్యాక్స్కు వెళ్లాల్సిన ఎన్నో కోట్లు వాళ్ళ దగ్గరే ఉంటాయి. రెండు వేల పదిహేనులో మార్క్ జుకర్బర్గ్ సేమ్ ఇలాగే చేశాడు. తన దగ్గర ఉన్న మెటా యొక్క షేర్స్లో నైంటీ నైన్ పర్సెంట్ చారిటీకి డొనేట్ చేశాడు. అప్పుడు అందరూ చూసి అతను ఎంతగానో ప్రశంసించారు. కానీ చివరకు తెలిసింది ఏంటంటే అతను ఏ చారిటీకి అయితే డొనేట్ చేశాడో అది అతని సొంత చారిటీ అని. సేమ్ ఇలాగే దీనికి ఒక సంవత్సరం ముందు గోప్రో ఓనర్ కూడా చేశాడు. ఐదు వందల మిలియన్ డాలర్లు తన సొంత చారిటీలో వేశాడు. ఇక మన దేశం విషయానికి వస్తే మన దేశంలో ఉన్న ధనవంతులు ఒక అడుగు ముందుకేసి రైతులవుతున్నారు, వ్యవసాయం చేస్తున్నారు. ఏంటి జోక్ చేస్తున్నా అనుకుంటున్నారా? Under section ten sub section one ప్రకారం మన ఇండియాలో అగ్రికల్చరల్ ఇన్కమ్ నుండి ఎటువంటి ట్యాక్స్ మీరు కట్టాల్సిన అవసరం లేదు. వ్యవసాయం నుండి లక్షలు కోట్లు సంపాదించినా మీరు ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టనవసరం లేదు. ఈ చట్టం మన ట్యాక్స్ సిస్టంలో ఉన్న అతిపెద్ద లూప్ హోల్. మన దేశంలో కోట్లు విలువ చేసే ఖరీదైన కార్లు ఉన్న రైతులు, వ్యవసాయదారులు ఎంతోమంది ఉన్నారు. వారు ఒక్క రూపాయి గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టరు.
ఈ చట్టాన్ని ఈ దేశంలో ఉంటున్న ధనవంతులు చాలా తెలివిగా ట్యాక్స్ను తప్పించుకోవడానికి ఉపయోగిస్తున్నారు. అమితాబ్ బచ్చన్, అతని భార్య జయా బచ్చన్, అంతేకాదు అతని కొడుకు అభిషేక్ బచ్చన్ మరియు షారుఖ్ ఖాన్ కూతురు సుహానా ఖాన్, వీళ్ళందరూ రైతులు. మీరు నమ్మి తీరాలి. వీళ్ళని వీళ్ళు రైతులుగా ప్రకటించుకున్నారు ట్యాక్స్ తప్పించుకోవడానికి. చూడండి, నాకు జీఎస్టీ అన్నా ఇన్కమ్ ట్యాక్స్ అన్నా ఎటువంటి ద్వేషం లేదు. జీఎస్టీ అనేది మోడీ ప్రభుత్వం యొక్క చాలా గొప్ప నిర్ణయం. జీఎస్టీ గురించి మీరు డీటెయిల్గా తెలుసుకున్నట్లయితే అది ఎంత అద్భుతమైందో మీరే చెప్తారు. అయితే ఒక బాధ్యత గల భారత పౌరుడిగా ఇండియన్ ట్యాక్స్ సిస్టమ్ను ఇంకాస్త బెటర్ చేయడానికి నా దగ్గర కొన్ని సొల్యూషన్స్ ఉన్నాయి. Solution number one, allowances and facilities for M Ps. మన దేశంలో ప్రతి ఎంపీకి నెలకు లక్ష రూపాయల జీతంతో పాటు ఐదు నుంచి ఆరు లక్షల అలవెన్సెస్ సపరేట్గా ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. కానీ వాస్తవానికి మొత్తం ఐదు వందల నలభై మూడు ఎంపీస్లలో తొంభై మూడు శాతం మంది కోటీశ్వరులు ఉన్నారు. అలాంటప్పుడు ప్రతి నెల ఐదారు లక్షలు వీళ్ళకి అలవెన్సెస్ రూపంలో ఇవ్వడంలో అసలు ఏమైనా అర్థం ఉందా? నేను పూర్తిగా ఇవ్వడం మానేయమని చెప్పట్లేదు, కానీ ఈ అమౌంట్ని తక్కువ చేయొచ్చు కదా. అప్పుడు ట్యాక్స్ డబ్బు ఆదా అవుతుంది. మన దేశంలో కనీసం ఒక్క పూట భోజనం దొరకని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పటికీ మన దేశంలో పంతొమ్మిది కోట్ల మంది ప్రజలు ఖాళీ కడుపుతోనే పడుకుంటున్నారని ఎన్నో రిపోర్ట్స్ బయటపెట్టాయి. అంతేకాదు, మన దేశం గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో నూట ఇరవై ఐదు దేశాలలో నూట పదకొండవ స్థానంలో ఉంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మన దేశంలో కనీసం రెండు పూటల భోజనం దొరక్క ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అని. అంతేకాదు, ప్రతిరోజు నాలుగు వేల ఐదు వందల మంది ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన పిల్లలు ఆకలితో చనిపోతున్నారు. కాబట్టి సొల్యూషన్ నెంబర్ వన్, ఎంపీస్ యొక్క అలవెన్సెస్ తక్కువ చేయడం మూలంగా గవర్నమెంట్ దగ్గర కాస్త డబ్బు మిగులుతుంది. Solution number two, taxes from fines and rules. దుబాయ్లో మీరు నడిపే కారు దుమ్ము పట్టిపోయి ఉందనుకోండి, మీకు దుబాయ్ గవర్నమెంట్ ఐదు వందల దిరామ్స్ ఫైన్ వేస్తుంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో పదకొండు వేల కంటే ఎక్కువే. మీ వెహికల్ని తప్పుగా పార్క్ చేసినా, ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేసినా, ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేసినా మీకు ఫైన్ విధిస్తారు. కేవలం ముప్పై మూడు లక్షలున్న దుబాయ్ జనాభా నుండి ప్రతి సంవత్సరం ఫైన్ ద్వారా ఏకంగా ఐదు వేల కోట్లు సంపాదిస్తుంది దుబాయ్ గవర్నమెంట్. కాబట్టి ఎక్కువ జనాభా కలిగిన భారతదేశంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ స్ట్రిక్ట్ చేయడం మూలంగా ఎంత డబ్బు గవర్నమెంట్ జనరేట్ చేయగలుగుతుందో ఒకసారి ఊహించుకోండి. దీని మూలంగా రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, ఫైన్ రూపంలో గవర్నమెంట్కు డబ్బు వస్తుంది. మరియు రెండవది, ప్రజల్లో సివిక్ సెన్స్ క్రియేట్ అవుతుంది. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయకుండా, రోడ్డు పైన ఎలా పడితే అలా డ్రైవ్ చేయకుండా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించడం మొదలు పెడతారు. ఈ చెడ్డ అలవాట్లు మానేస్తారు. Solution number three, increase the tax base. దేశంలో అన్ఎంప్లాయ్మెంట్ పీక్స్లో ఉంది. సంవత్సరాల తరబడి వస్తున్న పేపర్ లీక్స్ ట్రెడిషన్ను ఆపేయాలి. అప్పుడు ప్రజలకు ఉద్యోగాలు దొరుకుతాయి. అలా ఎన్ని ఎక్కువ ఉద్యోగాలు దొరుకుతాయో ట్యాక్స్ కట్టే వారి సంఖ్య కూడా ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ప్రస్తుతం మన దేశంలో దాదాపు పది లక్షల కంటే ఎక్కువ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. కానీ ఆ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయడంలో గవర్నమెంట్ చాలా నిర్లక్ష్యంగా ఉంది. ఎంతోమంది యువత ఉద్యోగాల కోసం ఎదురు చూసి చూసి జీవితం వృధా అయిపోతుంది. Solution number four, build businesses. ప్రజలకు ట్రస్ట్ ఇష్యూస్ ఉన్న సెక్టార్స్లో గవర్నమెంట్ సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేస్తే గవర్నమెంట్కు ఆదాయం వస్తుంది, ప్రజలకు ఉద్యోగాలు లభిస్తాయి. కాబట్టి ప్రజలపై నుండి కాస్తైనా ట్యాక్స్ భారం తగ్గించొచ్చు.
గవర్నమెంట్ బిజినెస్లు స్టార్ట్ చేస్తే వచ్చే ఆదాయం నుండి ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో, ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేట్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కొన్ని ట్యాక్స్ బెనిఫిట్స్ని కూడా అందించవచ్చు. అలాగే దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్స్ కూడా ఇవ్వచ్చు. ఇవి ఫ్రీబీస్ కాదు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి కాస్త ఫైనాన్షియల్ సపోర్ట్ అందుతుంది. అలాగే అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయం వస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీ దగ్గర కూడా ఏమైనా సొల్యూషన్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో మాతో షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో గొప్ప గొప్ప ఇంట్రెస్టింగ్ వీడియోస్ లేదా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూడటానికి ఇప్పుడే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా యూట్యూబ్లోనే ఫస్ట్ రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉండటానికి ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో మీకు మా యూట్యూబ్ లింక్ కనబడుతుంది. అక్కడ క్లిక్ చేసి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గొప్ప గొప్ప వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు.